వెంకటేశ్వర స్వామి క్షేత్రం కంటే గొప్పది మరింకెక్కడా లేదు, దానితో సమానమైనటువంటిది ఉండదు అన్నటువంటి అర్థంతో ఉన్న శ్లోకం. ప్రత్యక్ష దేవదేవోత్తమ దేవతా సార్వభౌముడు శ్రీ వెంకటనాథుడి నిలయమైనటువంటి ఆ క్షేత్రంలో ఆ స్వామిని సేవించటానికి, సేవించి తరించటానికి అత్యంత పురాతనమైన ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత విభాగాలకు సంబంధించిన హిందూ ధార్మిక సంస్థలు, పీఠాధిపతులు వాళ్ళు నెలకొల్పినటువంటి అనేక పీఠాలు, మచ్చుకు కొన్ని శృంగేరి పీఠం, పెజావర్ పీఠం, కంచి పరమాచార్య పీఠం, పూరి ద్వారకా కాశీ పీఠం, వైఖానస మఠం, తిరుమల క్షేత్రానికే మూలస్తంభం లాంటి మఠం, అహోబిల మఠం, సాక్షాత్తు శ్రీ అన్నమాచార్యుల వారికే గురుపీఠం, పుష్పగిరి పీఠం, త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి మఠం, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మఠం, ఇలా అనేక రకాలైనటువంటి పీఠాధిపతుల ఆధ్వర్యంలో కొండ మీద అనేక మఠాలను నెలకొల్పటం జరిగింది. ఎంతో భక్తి భావనతో స్వామివారిని దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళనందరినీ కూడా సాంప్రదాయాలని, ఆచారాలని, సంస్కృతిని గౌరవిస్తూ పూర్తి నిష్ఠాగరిష్టతతో ఆ పీఠాలలో ఉన్న ఆశ్రమాలు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ కొండ మీద ఉన్నటువంటి మఠాల నిర్వహణ సరిగ్గా జరగాలన్నటువంటి సత్సంకల్పంతో నెలకొల్పినటువంటి మఠాలు అవి. ఈ పీఠాధిపతులందరూ కూడా మహేంద్ర మలయ సహ్య శుక్తిమత వృక్ష వింధ్య పారియత్ర కులపర్వతాలు, అయోధ్య నుంచి ద్వారక వరకు ఉన్నటువంటి 7 మోక్షదాయక పురాలు, సౌరాష్ట్రం నుంచి కృష్ణేశం వరకు ఉన్న 12 జ్యోతిర్లింగాలు, లంక మొదలు కాశ్మీరం దాకా ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలు, శ్రీరంగంతో మొదలుపెట్టి పరమపదం వరకు వైష్ణవులు అత్యంత భక్తితో స్మరించేటువంటి 108 దివ్య దేశాలు, వీటిలన్నింటికీ అత్యంత తలమానికంగా వీటిలో కంటే కూడా ఎంతో గొప్పగా ఉన్నటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంభువుగా వెలసినటువంటి ఆ దివ్య క్షేత్రంలో ఆ పవిత్రతను కాపాడుతూ స్వామివారి స్మరణ చేస్తూ అనుచానం చేస్తూ స్వామివారి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయటానికి తాము కూడా భాగస్వాములైనటువంటి ఈ మఠాలకి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం పోలీసు నోటీసులు జారీ చేసింది. ఏ హైందవ సనాతన సంస్కృతిని పరిరక్షించాలన్నటువంటి పరమ భాగవోత్తములు స్థాపించినటువంటి మఠాలకు సంబంధించిన ఆశ్రమాలలో అక్కడ ఉన్నటువంటి కొండ మీద దాదాపు 32కు పైగా ఉన్న మఠాలు హైందవ ధర్మ పరిరక్షణ కోసమనున్నటువంటి మఠాల మీద అనుమానంతో పీఠాధిపతులకందరికీ కూడా అవమానకరమైనటువంటి రీతిలో పీఠాధిపతులకందరికీ కూడా అవమానం చెయ్యాలన్నటువంటి రీతిలో పోలీసు నోటీసులు ఇవ్వటం ఇది ఊహించటానికి కూడా సాధ్యం కానటువంటి విషయం. అందులో ఈ మఠాలన్నీ కూడా చట్టం ప్రకారం ఎస్టాబ్లిష్మెంటుగా పరిగణింపబడతాయి కనుక మేము ఈ నోటీసులు ఇస్తున్నామని చెబుతూ మీరు సెక్యూరిటీ గార్డులను పెట్టుకోవాలి, ఒకవైపునే మఠానికి తలుపులు ఉంచాలి, అన్ని మార్గాలు ఉంచకూడదు, మీరు మూసివేయాలి, సెక్యూరిటీ గార్డు అనునిత్యము కూడా చెక్ చేయాలి, రూఫ్ గార్డెన్ చెక్ చేయాలి, రూఫ్ చెక్ చేయాలి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి, ఎంట్రీ ఎగ్జిట్ మరియు పార్కింగ్ స్థలాలు వెనక వైపు ఉన్న మార్గాలు, కాంపౌండ్ నలువైపులా అన్ని ఫ్లోర్లలో మెట్లు మరియు లిఫ్ట్ మార్గాలు, అన్ని ఫ్లోర్ కారిడార్లు కనిపించేలా ఏర్పాట్లు చేయాలి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, నిషేధిత వస్తువులు, మారణాయుధాలు, పేలుడు పదార్థాలు మఠాలకండి. మఠాలకు పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులో నిషేధిత వస్తువులు అంటే స్వామివారిని తరించటానికి హైందవ ధర్మ పరిరక్షణకు నడుం బిగించిన పీఠాధిపతుల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆశ్రమాలకు వచ్చేటువంటి పరమ భాగవోత్తములైనటువంటి భక్తులు నిషేధిత వస్తువులు, మారణాయుధాలు, పేలుడు పదార్థాలు, హానికరమైన వస్తువులు వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే తనిఖీ చేయాలి. అలాంటివి కనిపిస్తే యాజమాన్యం దృష్టికి తెచ్చి వెంటనే పోలీసు మరియు విజిలెన్స్ వాళ్లకు తెలియజేయాలి. అలాగే సెక్యూరిటీల తనిఖీల కోసం స్ట్రిక్ట్ యాక్సెస్ కంట్రోల్, చెకింగ్ మరియు frisking and DMFD and HMMD ఇవి ఏర్పాటు చేసుకోవాలి. మఠాలకు పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి తాకీదులండి. నిషేధిత వస్తువులంటే గంజాయి, మత్తు, బ్రాందీ, విస్కీ, అలాగే తుపాకులు, నాటు బాంబులు ఇలాంటివన్నింటి మీద దృష్టి పెట్టాలనని. సీసీ కెమెరాల బ్యాకప్ 3 నెలల పాటు ఖచ్చితంగా ఉండేటట్టు ఏర్పాటు చేయాలి. కేసు దర్యాప్తుల నిమిత్తం పోలీసులు అడిగినప్పుడు తప్పనిసరిగా ఆ సమాచారాన్నంతా అందజేయాలి. మఠానికి సందర్శించేటువంటి ప్రతి యాత్రికునికి సంబంధించిన వ్యక్తిగత వివరాలు, అధికృత ఐడెంటిటీ కార్డు వివరాలు తప్పనిసరిగా సేకరించి వాటిని ఫైల్లో ఉంచుకోవాలి. మఠంలో పనిచేసే వాళ్ల వివరాలన్నీ సర్వెంట్ ఫామ్ రూపంలో సేకరించుకొని ఐడి కార్డులు మరియు ఫోటోలతో సహా పోలీసులకు అందజేయాలి. ఇవి కానీ అనుసరించకపోతే Public safety measures enforcement act 2013 ప్రకారం చట్టరీత్యా తగు చర్య తీసుకోవటం జరుగుతుంది. అంటే ఎన్ని చెక్ చేయకపోతే మొదటిసారి తప్పుగా 5,000 రూపాయలు జరిమానా విధించవచ్చును. ఇంకా పాటించకపోతే ఆ సంస్థను, అంటే ఆ మఠాన్ని డిఎస్పి మూసివేయవచ్చును. స్టేషన్ హౌస్ ఆఫీసర్ 3/6/25వ తారీఖున 1 town PS station house officer సంతకంతో కూడినటువంటి పోలీసు నోటీసు ఇది.